యేసుక్రీస్తు వారి నామంలో ఎర్రమల్లిపాడు గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఒక పాట పాడుకొని దేవుణ్ణి నామాన్ని మహిమపరచుకుందాం.
ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? నీ జన్మ మనుజాలి పంట, సాతానుకే చితిమంట. నీ జన్మ మనుజాలి పంట, సాతానుకే చితిమంట. నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? మంచి వారినే ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే. మంచి కార్యములు చేయు స్వభావము మా లోపల కానరాదే. మంచి వారినే ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే. మంచి కార్యములు చేయు స్వభావము మా లోపల కానరాదే. మంచితనమన్నదే లేని, మంచితనమన్నదే లేని వంచకుని కరుణించావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? ఆ మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? నీ జన్మమను జాలి పంట, సాతానుకే చితిమంట. నీ జన్మమను జాలి పంట, సాతానుకే చితిమంట. నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఎర్మెల్పాడు గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాము కాబట్టి దయతో మీరందరూ కూడా ఈ మాటలు శ్రద్ధగా వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట సెలవిస్తోంది, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుదును అని బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది. అయితే ఆ దూత భయపడొద్దు అని చెప్పి ఇక్కడ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను మీకోసం తీసుకొచ్చాను, మీరు భయపడొద్దు అని చెప్తున్నాడు. ఇక్కడ శుభవార్తమానము ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే, మనము ఉదయం లేచినప్పటి నుంచి చాలా పత్రికలు చదువుతూ ఉంటామండి, వార్తలు తెలుసుకోవడానికి టీవీలో వార్తలు చూస్తాం, అనేక వార్తలు వింటామండి. అయితే ఈనాడు చూసుకుంటే కనుక శుభవార్తల కంటే కూడా ఎన్నో దుర్వార్తలు మనం చూస్తున్నాం. ఏ న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా, ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా ఎన్నో ఘోరాలు వింటున్నాము, ఎన్నో రకాలుగా మనం దుర్వార్తలు వినడం జరుగుతూ ఉందండి. అయితే ఈ బైబిల్ గ్రంథంలో చెప్పబడిన వార్త ఏంటి? మహా సంతోషకరమైన వార్త నేను మీకు తెలియజేయుచున్నాను, మీరు భయపడొద్దు. ఎందుకంటే 2024 సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడండి. అది శుభవార్త అండి. ఆ శుభవార్త తెలియజేయడానికి దూత అక్కడికి వచ్చి చెప్తుంది కదా, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన వార్త. మనం ఒక వార్త, సంతోషకరమైన వార్త విన్నాం అనుకోండి, మన మనసు ఎలా ఉంటుంది చెప్పండి? చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఆ రోజంతా చాలా సంతోషంగా ఉంటాం ఒక శుభవార్త విన్నప్పుడు. అదే దుర్వార్త వింటే మన మనసంతా కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనం పుట్టక మునిపే, మనం రూపింపబడక ముందే ఆయన ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకానికి ఆయన నరమాత్రుడిగా, నరపుత్రుడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అంటే మనం ఇక్కడ గమనించాల్సిన వార్త ఏంటంటే, విషయం ఏంటంటే, అది మన జీవితాల్లో శుభవార్త కావాలి, అది మన జీవితాల్లో సంతోషకరమైన వార్త కావాలి. ఎందుకంటే మన పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము మనం పుట్టక ముందే ఒక వ్యక్తి ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి మనందరి పాపముల నిమిత్తము కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సజీవుడై తిరిగి లేచిన దేవుడు ఇంకెవరైనా ఉన్నారా అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే అని పరిశుద్ధ గ్రంథము చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. మీరు అనుకోవచ్చు ఆయన ఈ లోకానికి ఎందుకు రావాలి అని. ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించను ఒక మాట ఉంటుంది. ఆయన ప్రేమించాడు కాబట్టి తన ప్రియ కుమారుని లోకంలో ఉన్న సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము ఈ లోకానికి తన కుమారుని పంపించినట్లుగా మనం చూస్తున్నామండి. దేవుని కుమారుడు ఈ లోకానికి ఎందుకు రావాలి అంటే కనుక మీకు ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఒక మహారాజు ఉన్నాడండి. ఆయన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన ఒక చక్రవర్తిగా ఉన్నాడు. ఆయన దగ్గర అనేక మంది పనివారు పనిచేస్తూ ఉన్నారండి. అయితే ఒక వ్యక్తి, ఒక సైనికుడు యేసుప్రభుని నమ్ముకున్నాడు, యేసుప్రభుని అనుసరిస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే రాజు దగ్గర పనిచేస్తూ రాజుతో చెప్తా ఉన్నాడు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడండి. పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవుడిగా ఈ లోకానికి వచ్చాడని చెప్పి రాజుతో చెప్తే రాజు అంటున్నాడు కదా, ఆయన దేవుడు అయి ఉంటే ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, మనిషిగా ఎందుకు పుట్టాలి? ఏ దేవుడైనప్పుడు ఆయన అక్కడ సింహాసనం మీద ఉండి శాసించవచ్చు కదా, ఆయన అక్కడ ఉండి అధికారం ఉంటుంది కదా దేవుడికి, ఆయన శాసిస్తే కనుక ఇవన్నీ కలుగుతాయి కదా, ఆయన అక్కడి నుంచి ఆర్డర్ వేయొచ్చు కదా, ఆయన మనుషుడిగా ఈ లోకానికి ఎందుకు రావాలి అని చెప్పి ఆ రాజుగారు ఆ సైనికుడి మాట త్రోసివేస్తూ ఉండేవాడు. అయితే ఒకనొక సమయంలో ఆ సైనికుడు అనుకున్నాడు కదా, ఎలా అయినా యేసయ్య ప్రేమను కనపరచాలి, ఆ యేసయ్య ఈ లోకానికి వచ్చి ప్రేమించిన విధానం ఆ రాజుకు తెలియచేయాలని చెప్పి ఒకనొక సమయంలో ఏం చేశాడంటే, ఆ రాజుకు ఒకనొక కుమారుడు ఉన్నాడండి. ఆ కుమారుని ఒక బొమ్మను, మైనపు బొమ్మను తయారు చేశాడు ఈ సైనికుడు. రాజు యొక్క కుమారుని రూపంలో యాజ్ it is గా ఆ కుమారుడు ఎలా అయితే ఉన్నాడో అదే రూపంలో ఒక మైనపు బొమ్మను తయారు చేశాడు ఆ సైనికుడు. ఒకరోజు రాజుగారు పడవ మీద బోటు యాత్రకు ప్రయాణమవుతూ వెళ్తూ ఉన్నాడండి. ఆ సమయంలో ఈ సైనికుడు ఏం చేశాడంటే, తన కుమారుల్లాగా తయారు చేసిన ఒక మైన బొమ్మను తీసుకొచ్చి రాజుగారు ప్రయాణం చేస్తూ ఉండగా ఆయన చూస్తూ ఉండగా ఆ బొమ్మను నదిలోకి విడిచిపెట్టాడండి. అది చూసిన రాజుగారు వెంటనే, అయ్యో నా కుమారుడు నదిలో పడిపోయాడని చెప్పి వెంటనే రాజుగారు ఏం చేశారంటే ఆ నదిలోకి దూకి ఆ కుమారుని రక్షించడం కోసం ప్రయత్నం చేశాడు. ఆ కుమారుని రక్షించాడు. వెళ్ళాడండి. వెళ్ళగానే చూసేసరికి అది ఒక బొమ్మ. రాజుగారికి ఎంతో కోపం వచ్చింది. ఏంటి సైనికుడు పిలిచి అడుగుతున్నాడు, నువ్వు ఇలాంటి పని ఎందుకు చేశావు అని చెప్తే ఆ సైనికుడు అంటున్నాడు కదా, రాజా మేము ఎంతమంది సైన్యం నీ దగ్గర ఉన్నామే, నీ కింద ఎంతమంది పని చేస్తున్నామే, నువ్వు ఒక రాజువు కదా, నువ్వు ఒక ఆజ్ఞాపిస్తే చాలు కదా, మేమందరం నీ కనుసైగలో పని చేస్తాం కదా, నువ్వు ఒకసారి మమ్మల్ని పిలిస్తే చాలు కదా, ఆజ్ఞాపిస్తే చాలు కదా, నీ కుమారుని మేము ఎవరో ఒకరు రక్షించేవాళ్ళం కదా, నువ్వెందుకు నదిలోకి దూకి నీ కుమారుని రక్షించావు అని అడిగితే ఆ రాజు చెప్పాడు కదా, నా కుమారుడు నేను కన్నాను, నా సొత్తు, కాబట్టి నా కుమారుడు నదిలో పడగానే తండ్రిగా నా ప్రాణము అల్లాడిపోయింది, నా కుమారుని రక్షించుకోవాలని చెప్పి నేను నదిలోకి దూకానని చెప్పినప్పుడు ఆ సైనికుడు చెప్పాడు కదా, నా ప్రభువు నా దేవుడు నేను పుట్టక ముందే నన్ను ప్రేమించాడు, నన్ను పిండముగా ఉన్నప్పుడే నన్ను ప్రేమించాడు, నన్ను ఎరిగిన దేవుడు, నన్ను కన్న దేవుడు, నన్ను కొన్న దేవుడు, తన ప్రాణం ఇచ్చిన దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుడు కుమారుడిగా ఈ లోకానికి వచ్చి మనందరి కోసం రక్షించడం కోసం ఈ లోకంలో జీవించాడండి అని చెప్పగానే ఆయన దేవుడు కుమారుడై ఉండి కూడా తన పిల్లల్ని తనే రక్షించాలని ఈ లోకానికి వచ్చాడని ఆ సైనికుడు చెప్పిన వెంటనే ఆ రాజు అప్పుడు సంతోషించాడండి. నిజమే, అప్పుడు ఆలోచించడం ప్రారంభించాడు. నిజమే కదా, ఎంత దేవుడైనానండి, దేవుడికి మనందరము పిల్లలు, ఆయన మన కన్నాడు కొన్నాడండి. సర్వ సృష్టిని కలగజేసిన దేవుడు ఆరో రోజు మనిషిని కలగజేశాడు. తన రూపములో తన స్వరూపంలో తన పోలిక చొప్పున నరుని చేసి ఈ సృష్టి అంతటి మీద నరునికి అధికారం ఇచ్చాడండి. ఏలమని చెప్పాడు, ఇదంతా నీదే, నీ కోసం నేను సిద్ధపరిచాను అని చెప్పి ఆజ్ఞాపించిన దేవుడు. కానీ ఈ మనిషి ఏం చేశాడంటే దేవుని మాటకు విరుద్ధంగా జీవించాడు, దేవుని ఆజ్ఞకు విరుద్ధంగా జీవించి పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆ పాపం వల్ల మనిషికి ఏమొచ్చిందో తెలుసా అండి? జాగ్రత్తగా వినండి. ఆ పాపం వల్ల మనిషికి మరణం వచ్చిందండి. ఆ మరణం నుంచి విడిపించుకోవడానికి ఈనాడు మనిషి ఎన్నో కష్టాలు పడుతున్నాడు, ఎన్నో యాతనలు పడుతున్నాడు, ఎంతో ప్రయాస పడుతున్నాడండి. ఆ పాపం నుంచి విడిపించబడాలి అంటే పరిశుద్ధుని రక్తము మాత్రమే దానికి విడుదల విమోచన కలిగిస్తుంది. ఆ పరిశుద్ధుని రక్తం ఏది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి ఆయన సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి ఒక్క రక్తపు బొట్టు కూడా లేకుండా మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టిన దేవుడిగా ఉన్నాడు. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఎవరైతే ఆయన నోటితో ఒప్పుకుంటారో, ఆయన దేవుడిని విశ్వాసం ఉంచుతారో ప్రతి ఒక్కరికి కూడా ఆయన కుమారులు కుమార్తెలయ్యే అవకాశాన్ని యేసు ప్రభు వారు కలగజేశాడు. నీకోసము తన మహిమనంతా విడిచి ఈ లోకానికి వచ్చాడండి. ఆ శుభవార్తమానము చెప్తుంది దేవదూత, మీ అందరి పాపముల కోసము మీకంటే ముందుగానే ఒక రక్షకుడు వచ్చాడు, మీకంటే ముందుగానే ఆయన ఈ లోకాన్ని జన్మించాడు, మీకోసం ప్రాణం పెట్టాడు. మనందరము చదువుకునే పిల్లలకి తెలుస్తుందండి క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అని. క్రీస్తు పూర్వము అంటే క్రీస్తు పుట్టక మునుపు, క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టిన తర్వాత. మనందరికీ కూడా పుట్టినరోజు తారీఖులు ఉన్నాయంటే, మనందరము కూడా ఆధార్ కార్డులో మన పేరు నమోదు చేసుకుంటున్నామంటే క్రీస్తు శకంలో మనందరం ఉన్నాము. మనకి ఆధారం లేకపోతే, క్రీస్తు ఉనికి లేకపోతే మన పేరుకు విలువ లేదు, మన బ్రతుకుకు విలువ లేదండి. ఆయన అనువనువున ప్రతి ఒక్కరి పక్షంగా ఈ లోకంలో ఆయన జీవించినట్లుగా వేదాలు చెప్తున్నాయండి. ఎంతో మంది పండితులు చెప్తున్నారండి. ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా రుజువులతో తెలియపరుస్తున్నారు. ఆయన సకల మానవాళి నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు. ఆ శుభవార్తమానము మీ మధ్యకు తీసుకురావడానికి యేసయ్య మమ్మల్ని ప్రేరేపించి ఈ గ్రామానికి నడిపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యేసయ్య నీ కోసం ప్రాణం పెట్టాడమ్మా. ఆ యేసయ్య నీ కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆ యేసయ్యని తెలుసుకో, ఆ యేసయ్య ప్రేమను గుర్తెరుగు. నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఒకడు ఉన్నాడని నువ్వు తెలుసుకుని ఆయన నీ నోటితో ఒప్పుకుంటే ఆయన నిత్య మహిమను నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. పర్ణీయ లోకానికి, పరలోక రాజ్యానికి, స్వర్గానికి చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో మనం బ్రతుకున్నంత వరకే ఆయన మన పాపముల కోసం మరణించాడని మన పాపాలు ఒప్పుకుంటే, విడిచిపెడితే కనుక ఆయన రక్షిస్తాడు, మన కాపాడుతాడు, ఆయన పుణ్యరాజ్యానికి వారసుడిగా చేస్తాడు. కృప దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకమందున్న తండ్రి, ఇదిగో ప్రవ్వా, చెప్పబడిన మాటలన్నిటినీ ప్రవ్వా ఎవరైతే విన్నారో వారందరిలో ప్రవ్వా ఫలింపచేయండి. అవును తండ్రి, రాజు తన కుమారుడి కోసం ప్రాణం ఇవ్వటానికి అయ్యా అవును తండ్రి ఎలా ప్రవ్వా దూకాడో అయినా అలాగా అంతకంటే ఎక్కువగా మా అందరి కోసం తండ్రి నీ ప్రాణాన్ని ఇచ్చావు. అయ్యా మళ్ళా రాబోతున్నావు కనుక నేను ఇచ్చే రాజ్యానికి వారసులు చేసుకోవాలని, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా చేసుకోవాలని ఆశపడి ఉన్నావు కనుక మమ్మల్ని చేసుకున్న దేవుడవు, చేర్చుకున్న దేవుడవు, ఈ గ్రామస్తులందరినీ కూడా తండ్రి నీ కుమారులుగా నీ కుమార్తెలుగా పిలుస్తున్నావు. వీరందరూ కూడా ప్రభువా నీ బిడ్డలవ్వటానికి అయా నాయన నిన్ను విశ్వసించి నీ రాజ్య వ్యాప్తిలో నీ కుమారులుగా కుమార్తెలుగా ఉండటానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.